ఫ్రెండ్స్, రేపు పంచకట్టు సెరమనీ ఉంది. దానికోసం ఏంటంటే సింపుల్గా చిన్నగా హల్దీ అని ఏదో నా ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ చేసుకుంటున్నారండి. అబ్బాయి మంగళ స్నానం ఏదో చేస్తారంట. ఒక టెన్ ఆర్ ట్వంటీ ఫొటోస్ అవి ఉంటాయి. జస్ట్ అలా తీసి వచ్చేస్తాను ఫ్రెండ్స్.
Hi bye see you tata.
తీయు తీయు అంట, తీయు టాటా అంట, తీయు అది సీ సీ తిరుగుతులే చెప్పరా.
Hi bye see you tata.
అయ్యో తీయు తీయు అన్నాడు, అడుగు పన్ను ఊడిపోయింది, తీయు అని వస్తుంది అడిగి. ఏ
Bye bye bye. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
అది ఇది బాగా చెప్పాడు మొత్తం మీద మనకు పనికొత్తలే. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఊళ్ళోనే పంచకట్టు ఫంక్షన్ ఉందండి. మల్లిరెడ్డి గని, గని అబ్బాయి పేరు. వాళ్ళు ఎప్పుడు మా ఫ్యామిలీ ఫోటోగ్రాఫర్ అనమాట. నేను వాళ్ళకి వాళ్ళ ఇంట్లో ఏ ఫంక్షన్ ఉన్నా సరే నాకే చెప్తారు. మనకి ఒకవేళ మొత్తం ఖాళీ లేదన్నా కూడా వేరే ఎవరినైనా పంపుతానన్నా కూడా ఒప్పుకోరు. అంటే అంత ఫ్రెండ్లీగా ఉంటాం మనం వాళ్ళతోటి. వాళ్ళ అమ్మగారు కూడా మనతో చాలా సరదాగా ఉంటారు. ఆవిడ పేరు మల్లిరెడ్డి సుబ్బలక్ష్మి గారు, మంచి పర్సన్ ఆవిడ. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వెళ్తున్నాను ఫంక్షన్ కాడికి. అలా ఉంటుంది కానీ ఇగో ఈ పంచకట్టు ఉన్నాడు కదా కుర్రోడు కానీ, మా వాడు క్లాస్మేట్ అంటే మా బామ్మ దగ్గర క్లాస్మేట్ అంటే నాకు తెలియదు. వచ్చి స్టన్ అయ్యాను నేను. ఈశ్వరా నీ క్లాస్మేట్ అంటే తెలీదు. Gani is my bro. ఈ పంచకట్టు ఫంక్షన్ అబ్బా, పంచకట్టు ఫంక్షన్ మనోడిదే. పెళ్లి కొడుకు లెక్క ఉన్నారు తమ్ముడు నిజంగా. సంబంధం చూసేద్దామా? హాయ్ చెప్పు. ఓకే, వాకింగ్ వాకింగ్ స్టిల్ ఇస్తావా? అలా పట్టుకుని సింగిల్ లైన్ వేసుకో కదరా. ఒకసారి ఒకసారి జస్ట్ అలా ఉండు. ఓకే వచ్చి వచ్చి గనిబాబుని కూర్చోబెట్టి అక్షతలు వేస్తున్నారని అందరూ దీవిస్తున్నారు. సో మా వాడు సిగ్గుపడుతున్నాడు. ఇక చుట్టాలు హడావడి హడావడి కింద ఉన్నారు.
అవతారాలు ఎలాగున్నాయి మరి అక్కడ ఉన్నట్లు చదువు
రిటర్న్ గిఫ్ట్లు తీసుకెళ్తున్నారు తమ్ముళ్ళు. చాలా హెల్ప్ చేస్తారు మా వాడికి. గనీకి అసలు ఎంత కష్టపడతారు అనుకో, ఫ్రెండ్స్ చాలా కష్టపడుతున్నారు పాపం. మీ మీ పెళ్ళికి మీ పంచకట్టు ఫంక్షన్కి మనోడు చాలా కష్టపడాలి. నేను చెప్తాను, ఈ వీడియో చూసాను మనోడితో చేయించాలి మీరు. ఇక ఫంక్షన్ అయ్యిందో లేదో ఇంక మొత్తం మొదలెట్టారు, ఇంక పూలని పిక్కెళ్ళిపోతున్నారు వీళ్ళు. చూడండి ఇంక ఈ అమ్మాయి చూడు, అవి పీకే పైకి ఎక్కింది. ఇది చూడు
తప్పు తప్పు తీయకూడదు, వీడియో తీయకూడదు,
అని నేను చూపించాను.
పెద్ద కోతి, ఇదిగో మామూలు కోతి కాదు వీడు, మొత్తం ఇక మామూలు కోతిరాజుడు.
తప్పు. మీరే కోతి, పెద్ద కోతి.
ఓకే ఓకే ఒప్పుకుంటాను నేను కోతే.
చెప్తాను.
ఇగో ఫంక్షన్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మా గనిది ఈరోజు బర్త్డే కూడాను, అందుకే కేక్ కట్ చేస్తున్నారు. మా ఫ్రెండ్స్ అందరూ తెచ్చారు కేక్. చూడండి మా వాడు ఎలా చూస్తున్నాడు. ఏ విష్ చేయండి రా అబ్బాయి, రే విష్ చేయండి. ఎవరు విష్ చేయరా? కరిగిపోతుంది.